నీ ఇష్టం, లైవ్ పెట్టేసి
స్థానిక బాపట్ల చీలు రోడ్డులో వేంచేస్తున్నటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు దేవీ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కొలువుదీరి పూజలు అందుకుంటున్నటువంటి శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి విశేష నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున ఎనిమిదవ రోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు.
లైవ్ లైవ్
ఈ రోజున ఉదయం తొమ్మిది గంటలకు అమ్మవారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించి ఈ రోజున విచ్చేసినటువంటి బాల బాలికలకు సరస్వతీదేవి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి వారందరికీ కూడా విచ్చేసిన పిల్లలందరికీ పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, ఎరేజర్లు ఇవన్నీ కూడా అందజేయటం జరిగింది. అనంతరం అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వినియోగ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అని ఆలయ కమిటీ సభ్యులు, అదేవిధంగా ఆలయ ధర్మకర్త మార్టూరి బద్రీనారాయణ గారు, అదేవిధంగా ఆలయ అర్చకులు రొంపిచర్ల కేశవాచార్యులు తెలియజేశారు.
నేను ఆఫ్ చేసేది
అదే అదే పెట్టి ఫుల్ హెచ్డీలో ఉంది రికార్డు. ఆన్ చేయి, చేసేయి.
ఏమంటారా?
ఆన్ అవుతుందిగా.
అమ్మా అటు కూర్చోండి, ఎండలో ఎందుకు? అటు కూర్చోండి. ఇస్తా, ఎక్కడ కూర్చున్నా ఇస్తా, రేపు ఎండలో ఎందుకని నువ్వు కూడా లేనా ఎండ పడుతుంది. నా పేపర్ చదివి చెప్పిన వాళ్ళు నేను ఎవరిని లేపితే వాళ్ళు చెప్తేనే పుస్తకాలు, లేకపోతే లేదు.
ఏంటి ప్రింటెడ్ మ్యాటర్? దేవుడు ప్రింటెడ్ మ్యాటర్ ఇచ్చినాడు.
మీకు కూడా పిల్లలందరికీ, నువ్వు కూడా.
అన్నా
లైవ్ ముప్పై రోజులు ఉంది ఇప్పుడు ఫేస్బుక్లో. నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు పుస్తకాలు ఇచ్చేటప్పుడు మళ్ళీ లేట్ అవుతుంది.
తీసుకో తీసుకో.
మీరు ఫొటోస్ కొద్ది కెమెరా అవుతుంది, వీడియో కెమెరా.
శక్తిని ఆ పేర్లు చెప్పకుండా ఇప్పుడు ఇప్పుడు తీసుకొని వస్తే నేను ఎట్లా తీసుకొచ్చేది చెప్పండి.
ఆన్ చేసేదాకా మాట్లాడేసేది.
ఆన్ చేసి పెట్టేసాను.
వీళ్ళ చేత పూజ చేయించద్దు. ఎవరు ఎవరి కాళ్ళు నోట్లో చదువు.
అడ్డంగా వచ్చింది పుస్తకాలకి.
మా పేర్లు రాసిన వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒకసారి. మనస్వి, మాన్వి, ధన్వి కార్తికేయ, జ్ఞానేశ్వర్, జ్ఞానేశ్వర్,
ఆబ్సెంట్.
హేమ వెంకట నాగశ్రీ, కార్తీక సాయి, పవన్ సంతోష్, సాయి సంతోష్, తేజేశ్వర్ రెడ్డి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా ఇంటికి ఇవ్వబడదు. అందరూ పూజ చేయాలి. పూజ చేసిన వాళ్ళకే, ఇక్కడికి వచ్చిన వాళ్ళకే. హరీష్ చంద్రారెడ్డి, జాహ్నవి, నవ్యశ్రీ, నవ్యశ్రీ, ఉప్పలపాటి చంద్రశేఖర్, నాగలక్ష్మి, చైతన్య కార్తీక వర్మ. ఏవిరా పేర్లు తెచ్చావు? పది మందివి ఏవి పేర్లు? జనాలేరి? శ్రీలత, సందీప్, వేద శ్రీవాణి, స్నేహలత, ఆకాష్ కృష్ణ, వర్షిత, అనూష, సాయి భరద్వాజ్, రోహిత్, ఉదంతిక, పల్లవి, అమృత, రేవంత్. మిగతా వాళ్ళకి కూడా ఇస్తా. పేర్లు ఇచ్చిన వాళ్ళు. విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విద్యే రూపే విశాలాక్షి.
బఠానీ అద్దం కూర్చో తక్కువ వచ్చింది కొత్త.
అక్కల కవర్ అవుతుంది, తీసి.
సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
అక్కల అక్కల ఏమో తీసుకొని చూడు.
ఇంకా అరుస్తావే.
ఎదురుగమ్మా పాప.
విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే. సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విద్యే రూపే విశాలాక్షి.
అక్కల కవర్ అవుతుంది తీసి. అక్కల అక్కల ఏమో తీసుకొని చూడు.
ఇంకా అరుస్తావే.
ఎదురుగమ్మా పాప.
సరస్వతి మహాభాగే విద్యే కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
విద్యా కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
Without book, without paper.
విద్యా విద్యారూపే విశాలాక్షి విద్యాం విద్యాం దేహి నమోస్తుతే.
విద్యే
విద్యే కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
విద్యాం దేహి
విద్యే రూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
విద్యే రూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
విద్యే కమలలోచని విద్యా విద్యారూపిణి విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
సరస్వతి మహాభాగే విద్య కమలలోచనే విద్యారూపే విశాలాక్షి విద్యాం దేహి నమోస్తుతే.
విద్యా విద్యాం దేహి
విద్యా రూపే రూపే.
విద్యారూపే
విశాల. సరస్వతి మహాభాగ్యే విద్యా కళ కళ కమలాలోచనే విద్యారూపే సాక్షి విద్యాదేహి నమస్తుతే.
లేమ్మా చెప్పు.
విద్యారూపే విశాలాక్షి విద్యా దేహి నమోస్తుతే.
లేచావా?
ఈ మూడు రోజుల సెలవులు ఇంకా త్రీ డేసా? Which class? What are you studying? Sixth class.
చదివావా? వద్దులే వద్దులే, చదవబాకండి.
వద్దు.
చదవమన్నారని.
సరస్వతి మహాభాగే.
అంటే అర్థం తెలుసా? గొప్పవైన ఓ సరస్వతీదేవి, విద్యే కమలలోచనే, జ్ఞానరూపిణి, కమలం వంటి నేత్రాలు కలిగిన దేవి, విద్యారూపే విశాలాక్షి, విద్యాస్వరూపిణి, పెద్ద కన్నులు కలిగిన దేవి, విద్యాం దేహి నమోస్తుతే, దయతో నాకు విద్యను ప్రసాదించు, నీకు నమస్కారం. మీరు ఇప్పుడు చదివింది అమ్మవారిని ప్రార్థిస్తున్నారు, అమ్మా నాకు చక్కగా చదువునివ్వు తల్లి అని. మనం చదవమంటే సిగ్గుపడుతున్నాం. సిగ్గేం అక్కర్లా, ఇప్పుడు మన స్కూళ్ళల్లో చదువుకుంటున్నాం కదా, పది మందిలో లేచి చెప్తాం, స్టేజ్ మీద చెప్తాం. చక్కగా అందరూ ఇక్కడి నుంచే చిన్న చిన్న మన ఇళ్ళ దగ్గర ఇట్లా గుళ్ళ దగ్గర ఇట్లా మనం చెప్పటం నేర్చుకుంటే పెద్ద అయిన తర్వాత ఎంత పెద్ద స్టేజీలో అయినా సరే, ఎన్ని లక్షల మంది అయినా సరే అక్కడ కూర్చున్న అనర్గళంగా మాట్లాడగ. ఇప్పుడు కలెక్టర్ గానో, ఎంపీడీఓ గానో, ఎంఆర్ఓ గానో, అలా ఐఏఎస్ గానో, ఐఏ ఐపీఎస్ గానో అలా ఉద్యోగాలు వచ్చినప్పుడు లక్షల మందితో మీరు మాట్లాడగలగాలి, లక్షల మందితో ప్రెస్ కాన్ఫరెన్స్లు ఇవ్వాలి. అలా ఇచ్చేటప్పుడు పది మందిలోకి వెళ్ళాలి, పది మందిలో తిరగాలి. పిల్లల
అవును.
బాగుంది, బాగుందిలే, ఆపే.
ఇంకో తెచ్చారా?
చాలు, ఒక ఒక అట్లా ఉంటుంది చాలు. నువ్వు ఉండు.
ఏం ఇక్కడి నుంచి బాగుంది బాగుంది ఇక్కడి నుంచి బాగా వస్తుంది.
ఆ? ఆ, బాగుంది. ఎస్. ఇటు తిరుగు, ఇటు తిరుగు.
వచ్చిన వాళ్ళని చూసి తర్వాత ఇస్తారు. కానీ లక్ష్మి గారు, మైక్ మైక్ పిల్లలకి ఇచ్చేయండి.
సమ్మర్ లాగా ఉంది అసలు.
గట్టిగా పట్టుకోండి. అమ్మా, నువ్వేంటి ఎన్నో ఎన్నో క్లాసు?
సెకండ్ క్లాస్కే పెన్నా? యూకేజా?
సరస్వతి నమోస్తుతే.
ఉంటే ఉంటే చూద్దాం.
పార్వతీ
ముందు ఇక్కడ ఉన్నాడు చూద్దాం.
వాసనాత్రయ వివ వాసనాత్రయ వివర్జిత వరముని వందము హాసముగము సాంబుడికి అద్భుత చరణాంబుడి చరణాంబుడికి సంసార భేద్యాపతే సకల మందాక్షరముతే సంసార భేద్య.